హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog ఏంటంటే మార్నింగ్ అండి. అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. అలాగే ఈరోజు అయితే ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకున్న తర్వాత బ్రష్ చేసుకుని టీ తాగేసిన తర్వాత స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ నేను ఇంకా పనులన్నీ మొదలు పెట్టుకున్నానండి. ఇక్కడ ఏంటంటే మా వారైతే పూజకు అన్నీ సర్దుకుంటున్నారు. తనకైతే పూజ సామాన్లు కడిగేసి ఇచ్చేసాను. తను పూజ చేసుకుంటున్నారు. తను పూజ పూర్తయ్యేలోపు ఇక్కడైతే నేను టిఫిన్ వేయడం అయితే స్టార్ట్ చేశానండి. చట్నీ చేయడానికి గుల్లపప్పు అలాగే వేరుశెనగ గుళ్ళు అన్నీ తక్కువగా ఉన్నాయి, సరిపోవు. అందుకని చెప్పి గుల్లపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని కూడా కొద్దిగా ఆయిల్లో వేయించేసి తర్వాత రెండే రెండు టమాటాలు ఉన్నాయన్నమాట. ఆ రెండు టమాటాలని కూడా కొద్దిగా ఆయిల్లో వేయించి వీటితో పాటు మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టేసి పచ్చడి చక్కగా ఇంకా కలిపేసాను అనమాట, రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా. ఆ తర్వాత దీనిలోకి పోపు అయితే వేసుకున్నాను, ఆవాలు కరివేపాకు కలిపి. ఎందుకంటే విడివిడిగా చేస్తే చట్నీ సరిపోదు, ఇలా చేస్తే చక్కగా పర్ఫెక్ట్గా మనం తినడానికి ఈ రోజుకి రేపటికి కూడా సరిపోతుందని చెప్పి అలా చేశాను. చట్నీ అయితే చాలా బాగుంది. దీనిలో రవ్వ పులుపు కూడా వేసానండి. ఆ తర్వాత అయితే ఇంకా మినప్పిండి ఫ్రిడ్జ్లోంచి ముందే తీసి బయట పెట్టాను, కూలింగ్ పోతుంది కదా అని చెప్పి. ఆ పిండిని చక్కగా ఇలా మినపట్టు అయితే అట్ల రేకు పెట్టుకుని మినపట్టునైతే వేసుకున్నాము. వేడి వేడిగా మినపట్టులోకి నేను చేసిన చట్నీతో సూపర్గా ఉంది. ఇటుపక్క ఉన్న చట్నీ ఏంటంటే మా వారు పల్లి గుల్లపప్పులతో చేసిన చట్నీ కూడా కొంచెం విడిగా తీయమంటే తీసాను, అది వేసాను తనకి దాంతోపాటు. ఆ తర్వాత టిఫిన్ చేయడం అయిన తర్వాత మా వారైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళే ముందు కూర తీసుకొచ్చి ఇచ్చేసారు. ఈరోజు మా ఇంట్లో కూర ఏంటంటే కోరమేం చేప మసాలా ఇగురు కర్రీ అండి. చేప ముక్కలను అయితే శుభ్రం చేసేసుకున్నాను క్లీన్గా కడిగేసుకుని. అలాగే మసాలా కర్రీకి కావాల్సిన సామాన్లన్నీ రెడీ పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ముక్కలను వేసి దోరగా వేయించుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత ఇంకా మసాలా కర్రీ అంటే నాన్ వెజ్కి తగ్గట్టుగా మసాలా వేసుకుంటాం కదా, ఆ మసాలాను కూడా మిక్సీలో పేస్ట్ పెట్టేసి మసాలా కూడా ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత వేసేసానండి. వేసి మసాలా కూడా చక్కగా పచ్చివాసన లేకుండా బాగా మగ్గేలా కలుపుతూ మగ్గించేసుకున్నాను ఒక రెండు మూడు నిమిషాల పాటు. ఆ తర్వాత మనకి నాన్ వెజ్కి మనం తినే కారాన్ని బట్టి, నాన్ వెజ్ అంటే కారం ఎక్కువ పడుతుంది, తినే కారాన్ని బట్టి కారము అలాగే ఉప్పు వేసుకుని ఇవి కూడా మసాలాతో పాటు బాగా కలిసేలా కలిపేసుకుని ఒక్క రెండు నిమిషాలు చిన్న మంట మీద చక్కగా వీటన్నిటిని కూడా బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేరుతుంది కదా, అలా బాగా ఆయిల్ పైకి తేరిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కొరమేను చేప ముక్కలను అయితే ఈ మసాలాలోకి వేసేసుకోవాలండి.
వేసేసుకుని ఒక్కసారి బాగా చక్కగా కింద నుంచి పైకి కూడా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే మనకి మనం వేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ కూడా చేప ముక్కలకి బాగా పడతాయి అన్నమాట. అలా బాగా పట్టేలాగా శుభ్రంగా గరిటతో కలుపుకోవాలి. చేప ముక్కలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలుపుకోవచ్చండి. అలా కలపడం వల్ల చేప ముక్కలు విరగవు. అలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి చిన్న మంట అనమాట, చాలా చిన్న మంట పెట్టుకుని చేప ముక్కల్ని నీసి వాసన పోయేదాకా మగ్గనివ్వాలి. అలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి తగినంత వాటర్ వేసేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్ పెట్టి మనం వేసిన వాటర్ మరిగి ఉడికేదాకా వెయిట్ చేయాలండి. అలా నేను ఇక్కడ వాటర్ వేసేసి హై ఫ్లేమ్ పెట్టాను. ఇలా ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత నేను మీకు మూత తీసి చూపిస్తున్నానండి. చూసారు కదా, చక్కగా గుమగుమలాడుతూ బాగా మనం వేసిన వాటర్ అంతా కూడా చక్కగా మరుగుతూ ఉడుకుతుంది చేప. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని కూరను ఉడకనివ్వాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడుకుతూ ఉండగానే మనం వేసిన వాటర్ దగ్గరికి అవుతూ ఎగురుతూ ఉంటుంది కదండి. అలా ఉన్నప్పుడు ఇంకా మంటని చిన్నగా చేసుకుని బాగా సిమ్లోకి పెట్టుకుని కూరని చిన్న మంట మీద నిదానంగా కుక్ అవనివ్వాలన్నమాట. అలా కుక్ అవడం వల్ల మనం వేసిన మసాలా కానీ ఉప్పు, కారం, చేప ముక్కలు అన్నీ కూడా మంచి సువాసనతో రెడీ అవుతాయి. అలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చేప ముక్క అయితే ఎక్కడా విరగకుండా చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే కొరమేను మసాలా ఇగురైతే రెడీ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే చక్కగా తినొచ్చని, ఎందుకంటే ఆ కూర ఉడుకుతుంటే నేను మటన్ కర్రీ వండానా లేకపోతే చేపల కూర వండానా అని స్మెల్లే తెలియలేదు, అంత మంచి సువాసన వచ్చింది. చాలా చాలా బాగుందండి కూర అయితే. చూసారు కదా, గుమగుమలాడే కొరమేను మసాలా ఇగురు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను కొంచెం పలచగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేశాను, చల్లారేసరికి ఇంకా కొంచెం చిక్కబడుతుందని. ఇంకా భోజనం అయితే గుమగుమలాడుతూ టేస్టీగా అయితే తినేసామండి. అలా తినేసిన తర్వాత కాసేపు ఆగి ఇంకా సాయంత్రం నాలుగింటికి అయితే సాయంత్రం మళ్ళీ ఇంటి పనులు మనం స్టార్ట్ చేసుకుని చేసుకుంటాం కదా, ఇల్లు గుమాలు తుడుచుకుని సామాన్లన్నీ కడుక్కుని అలా ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. ముందైతే ఇల్లు గుమ్మాలు తుడిచేసాను. ఇక్కడ షింక్ దగ్గర చూపించిన సామాన్లన్నీ బయట పెట్టేస్తాను. ముందైతే కొంచెం పాలు ఉన్నాయి, ఇంకా టీ పెట్టేసుకుంటే ఆ పని కూడా అయిపోతుందని చెప్పి పాలు ఫ్రిడ్జ్లో తీసి బయట పెట్టాను. కూలింగ్ పోయింది. ఆ తర్వాత అయితే ఇంకా కొంచెం వాటర్ వేసి స్టవ్ పైన టీ అయితే పెట్టానండి. పంచదార అయిపోయిందని ఇక్కడ ఒక పంచదార ప్యాకెట్ కట్ చేసి డబ్బాలోకి అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ పంచదార టీ పొడి కూడా వేసేసి చిన్న మంట మీద టీని అయితే మరగనిచ్చాను. టీ మరిగిన తర్వాత టీ కూడా తాగేసాము. ఇంకా టీ తాగిన తర్వాత పనులు స్టార్ట్ చేశానండి. ఇలా పనులు స్టార్ట్ చేశానో లేదో మబ్బేసేసి గాలేసేసి కరెంటు పోయి వర్షం కూడా వచ్చేసింది. నాకు ఇంకెంత పెందలాడే పని చేసుకుందాం అనుకున్నానో అంత లేట్ అయిపోయింది ఈరోజైతే నాకు. ఇంకా టీ మరిగిన తర్వాత టీ అయితే వేసుకుని తాగేసామండి. తాగిన తర్వాత ఇంక ఇక్కడ షింక్ దగ్గర లోపల పొయ్యి గట్టు మీద సామాన్లు చూపించాను కదా, అవన్నీ కూడా బయటకు తీసుకొచ్చి పెట్టేశాను. ఈ లోపైతే ఇంకా ఒక్కసారిగా ఒక ఐదు పది నిమిషాలకి ఆకాశం వాతావరణం అంతా మారిపోయింది. మబ్బేసేసింది, కరెంటు పోయింది, వర్షం కూడా పడిందనమాట. దానివల్ల నాకు కొంచెం లేటు పని, ఎందుకంటే గుమ్మాలో వర్షం పడుతుంటే మనం సామాన్లు కడగలేను అక్కడ నేను, మీద పడిపోతాయి అన్నమాట నీళ్ళు. అలా అయిపోయింది. తర్వాత అయితే వాషింగ్ మిషన్ వేసిన బట్టలు కూడా జాడించాను సాయంత్రం ఆరేసేద్దామని. ఇంకా వర్షం పడితే ఏం చేస్తాను, ఇంకా తీసుకొచ్చి బకెట్ లోపల పెట్టేసి ఇంకా వాషింగ్ మిషను ఆరు నిమిషాలది వస్తుంది, టబ్బు కడుగుతుందనమాట. అలా కడగడం కోసం పెట్టి అది ఆరు ఆరు నిమిషాలు కడిగిన తర్వాత ఇంకా నేను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో పెట్టేశానండి. పెట్టేసి కరెంట్ వచ్చేలోపు ఇంకేం పని చేస్తాను నేను, అందుకని చెప్పి బయట అలా పని వదిలేసి లోపలైతే ఇక్కడ ఇదంతా కూడా ఇంకా కడిగేద్దాం అని చెప్పి స్టవ్, పొయ్యిగట్టు, షింకు కడిగేసి వాటర్ బాటిల్స్ అవి కడుక్కుంటే ఈలోపు కరెంట్ వస్తుంది కదా, ఈ పనైనా చేయాలి కదా అని చెప్పి ఫస్ట్ అయితే ఇంకా బయట ఊరుకుని లోపల పని అయితే స్టార్ట్ చేశానండి. ఇంక ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ప్రతిరోజు కూడా ఉదయం స్టవ్ చాలా నీట్గా ఉంటుంది, నేను నైటే శుభ్రం చేస్తాను కాబట్టి. ఆ తర్వాత ఇంకా టీ, టిఫిను, చట్నీలు, తాలింపులు, పోపులు, వంట చేస్తాను కదా, ఇంకా అంతా చెదిరిపోతుంది అనమాట. చిన్నగా ఉంటుంది కదా వంటిల్లు, మరీ ఎక్కువగా పాడైపోయినట్టు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం వెంటనే నీట్గా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నైట్ ఎంత నీట్గా ఉంటుందో నిజంగా ఉదయం దాకా. మళ్ళీ ఉదయం వంట స్టార్ట్ చేసిన తర్వాత యథావిధిగా మళ్ళీ పాడైపోతుంది. అలాగే ఇక్కడ నీట్గా అయితే క్లీన్ చేసేసి కడుగుతున్నాను అనమాట సబ్బు పెట్టేసి. ప్రతిరోజు సబ్బు పెట్టి కడుగుతానండి. ఎప్పుడైనా ఒకరోజు ఇంకా కాయగూర వంటలు చేస్తాను కదా, సింపుల్గా అయిపోయి వంట ఉండి స్టవ్ పెద్దగా పాడవకపోతే మట్టికి కొంచెం హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసి తడిగుడ్డతో క్లీన్గా తుడిచేసుకుని మళ్ళీ నీట్గా క్లాత్ వాష్ చేసి ఇంకొకసారి క్లీన్గా తుడిచేస్తాను. ఇంకా నీసు కూరలు వండానంటే మట్టుకి ఇంకా అలాంటి పని అస్సలు చేయనండి. ఎంత చేసినా కూడా నీసు వాసన వచ్చేస్తుంది. చేప ముక్కలు అయితే లప లపమని బాగానే తింటాం కానీ ఆ స్మెల్ వస్తే మట్టుకు నచ్చదు మనకి. కక్క ముక్క కమ్మగా కావాలి కానీ స్మెల్ రాకూడదు. అందుకని చెప్పి ఇంకా నీసు కూరలు వండితే మట్టుకు ఇలా నీట్గా కడిగేస్తాను. సాధ్యమైనంత వరకు ప్రతిరోజు స్టవ్ కడుగుతానండి నేను, ఏ రోజు మానను. ఎప్పుడైనా మానాను అంటే అది కాయగూర వండి తక్కువగా స్టవ్ మీద ఆయిల్ మరకలు అయ్యి చెదిరితే తప్ప స్టవ్ కడగడం అయితే మానను అస్సలు. అలా నీట్గా అయితే ఇంకా సబ్బు పెట్టేసి క్లీన్ చేసేసిన తర్వాత ఇంక ఇలా నీట్గా అయితే కడిగేసానండి. ఇంకోటి ఏంటంటే మంచినీళ్ళు కుళాయి కూడా ఇక్కడే ఉంటుంది కదా, తాలింపు వేసినా కూర వండినా కూడా ఆయిల్ చెదురుతుంది కాబట్టి అక్కడ కూడా జిడ్డు పడుతుంది. అది ముట్టుకుని మనం వాటర్ బాటిల్స్ పట్టుకోవాలంటే కూడా చిరాగ్గా ఉంటుంది. అందుకని నేను ప్రతిరోజు స్టవ్ అయితే సాయంత్రం అయితే కడిగేస్తానండి. ఎందుకంటే సాయంత్రం స్టవ్ కడిగిన తర్వాత ఓన్లీ రైస్ వండుకోవడం మాత్రమే పని ఉంటుంది. కూర రెండు పూటలకి సరిపడా నేను ఉదయమే వండేస్తాను.
అందుకని సాయంత్రం రైస్ వండిన స్టవ్ పాడవదేమి, నీట్గా ఉంటుంది. అలా కడుక్కోవడం వల్ల ఉదయం లేవగానే వంటింట్లోకి వస్తే చాలా మైండ్ ప్రశాంతంగా ఉంటుందన్నమాట. జిడ్డు జిడ్డుతో మరకలు మరకలతో ఉంటే మట్టుకు ఇంకా తలకాయ పోటు వచ్చి ఆ రోజంతా చిరాగ్గానే ఉంటుంది. మళ్ళీ ఉదయం కడగాలన్నా ఆ కడగడంలోనే టైం వేస్ట్ అంతా కొంచెం అయిపోతుంది, పొయ్యి కడిగి ఈ కడిగి చక్కబెట్టేటప్పటికి. అందుకని నేను నైటే మొత్తం వంటిల్లంతా క్లీన్ చేసేసుకుని సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుని వాటర్ బాటిల్స్ కూడా పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఇక్కడ కరెంట్ వచ్చిందండి. నా పని అంతా అయ్యేటప్పటికి కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా వాటర్ బాటిల్స్ కూడా కడిగేసి మంచినీళ్ళు అయితే పట్టేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ నా పని ఇలా అయ్యింది. మళ్ళీ బయటికి వెళ్ళేసరికి మళ్ళీ కరెంటు పోయింది. అలా చాలాసార్లు తీస్తాడనమాట, ఎందుకంటే వర్షం పడింది రాత్రి. ఇంకా వాటర్ బాటిల్స్ అన్నీ పట్టేశానండి. పట్టిన తర్వాత ఇంకా పొయ్యి గట్టు కడిగాను కదా గ్యాస్ బల్ దగ్గర, ఇదంతా కూడా నీళ్లు ఊడ్చేసుకుని ఆరిపోయేలాగా. ఇంకా నేను పట్టేసిన వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో కొన్ని బయట కొన్ని ఉంటాయి కదా, రెండు కూడా ఎక్కడవక్కడ మంచినీళ్ళ బాటిల్స్ సర్దేశానండి. సర్దిన తర్వాత ఇంకా స్టవ్ అంతా కూడా కడిగాను కాబట్టి కింద నుంచి పొయ్యిగట్టు అంతా కూడా నీళ్ళన్నీ కూడా నీట్గా ఎక్కడ చెమ్మ లేకుండా ఈ ఊడ్చేది ఉంది కదా దీంతో చక్కగా నీట్గా క్లీన్గా అయితే ఊడ్చేసాను. ఒక్కసారి వాటర్ ఇలా లాగాము అంటే వెంటనే ఆరిపోయి పొడిగా అయిపోతుంది, చాలా బాగుంటుందన్నమాట. దీంతో అయితే వాటర్ అంతా ఊడ్చేసి ఇంకా సామాన్లు కడగడానికి వెళ్ళానండి. వెళ్ళి మొత్తం సామాన్లు అన్నీ కూడా శుభ్రంగా కడిగేశాను. కడిగేసి సామాన్లు బుట్టలో అయితే పెట్టానండి. కొంచెం నీళ్లు వాడేదాకా, నీళ్లు వాడిన తర్వాత తీసుకొచ్చి లోపల పెట్టేస్తాను. అలాగే ఇక్కడ మొత్తం పొయ్యిగట్టు అంతా కూడా చూసారు కదా, ఫస్ట్ చూసినప్పుడు అయితే చాలా గజిబిజిగా చిరాగ్గా ఉంటుంది. తర్వాత మొత్తం అంతా ఇంకా క్లీన్ చేశాను. ప్రతిరోజు ఇప్పుడు ఎలా ఉందో అలానే నేను క్లీన్ చేసుకుంటాను నీట్గా. ఇలా పూర్తిగా క్లీన్ చేసేసిన తర్వాత చక్కగా వాటర్ అంతా ఊడ్చేసాను. ఊడ్చడం వల్ల చాలా నీట్గా పొడిగా ఆరిపోయి ఎంత బాగుందో నిజంగా. ఇలా ఊడ్చేసిన తర్వాత ఇంకా నేను సామాన్ల పుట్ట కూడా తెచ్చి లోపల పెట్టేశానండి. అలాగే ఇక్కడ మిక్సీ ఉంటుంది కదా, మిక్సీ కూడా ఒక్కసారి స్పాంజ్ వైపుతో తడిగుడ్డ పెట్టాను. ఎందుకంటే అది గాలేసిన దుమ్మేసిన కిటికీలోంచి వస్తూ ఉంటుంది కదా, అవి వంటింట్లో జిడ్లు అన్నీ పట్టేసుకుని కొంచెం మసగ మసగ్గా ఉన్నట్టుంది. అందుకని దాన్ని కూడా తడిగుడ్డ పెట్టి ఆరబెట్టాను. ఇక్కడైతే బయట చూపించిన సామాన్ల బుట్ట తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశానండి, నీళ్ళు వాడిపోయాయి కాబట్టి. చూసారు కదా, ఇక్కడ మిక్సీ కూడా ఒక్కసారి తడిగుడ్డ పెట్టుకున్నాను. ఇలా అప్పుడప్పుడు నీట్గా లేనప్పుడల్లా తడిగుడ్డ పెడతా ఉంటానన్నమాట. ఇలా నీట్గా తడిగుడ్డ పెట్టేసి దీన్ని కూడా తీసుకొచ్చేసి ఇంకా గ్యాస్ బాల్ పైన అయితే సర్దేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయినట్టే. కాకపోతే రైస్ పెట్టుకోవాలి. నేను ఉదయం వండిన కూర కొద్దిగా ఉంది, చారు ఉంది, రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా పని అంతా అయిపోయిందండి. పని అయిపోయిన తర్వాత ఇక్కడ పాలైతే తీసుకొచ్చారు. పాల ప్యాకెట్ అయితే కాసేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెడదాం అని చెప్పేసి ఇక్కడ టీ గిన్నె అయితే ఒకసారి కడిగి కొంచెం వాటర్ అయితే వేసాను దానిలో, అడుగు మాడకుండా ఉంటుంది పాలని. తర్వాత కొద్దిగా వాటర్లోని తీసుకొచ్చిన పాలని అయితే కట్ చేసి వేసాను. వేసి చిన్న మంట పెట్టేసి ఇంకా పాలైతే మరగనిచ్చానండి. చిన్న మంట మీద వదిలేస్తే నిదానంగా చక్కగా మరుగుతాయి, త్వరగా పొంగిపోయి కింద ఒలిగిపోకుండా. అలాగే మధ్య మధ్యలో ఒక్కసారి వచ్చి చూసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి గరిటతో చక్కగా కలిపేసుకుని చిన్న మంట మీద అలా వదిలేస్తే ఎక్కడ పొంగకుండా పాలు మరుగుతాయి అన్నమాట. నేనైతే స్టవ్ పైన పాలు పెట్టేసి ఇంకా మిగిలిన ఉన్న చిన్న చేతగా పనులన్నీ చక్కబెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ లోపు అయితే పాలు పొంగొస్తున్నాయి. ఒకసారి స్పూన్తో అయితే కలిపానండి. కలిపేసి ఇంకా బాగా మంటను తగ్గించేసి వదిలేసాను. వదిలేస్తే చక్కగా పాలు మరిగిపోయినాయి. ఆ మరిగిన తర్వాత ఇంకా మూత పెట్టేసి చల్లారేదాకా బయట పెట్టి ఆ తర్వాత అయితే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంతేనండి, చూసారు కదా ఇవాళ vlog అయితే ఇదేనండి. నేను చేసిన ఈ vlog మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ చూసి వీడియోస్ అన్నీ చెక్ చేసి మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends, thank you, thank you for watching.